హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. పొద్దు పొద్దున్నే పనంతా కంప్లీట్ అయిపోయింది. ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. చక్కగా ప్రశాంతంగా నేను పూజ కూడా చేసేసుకున్నాను. అయితే మొన్న ఉగాదికి మా ఊరు పక్కన ఉన్న ఇల్లింద్రపురం గ్రామంలో అయితే దానమ్మ తల్లి ఉంటారండి. ఆవిడకి ఉగాదికి జాతర జరుగుతుంది అనమాట. మా ఊరు చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు అందరూ కూడా అమ్మవారి జాతరకు వెళ్ళి దర్శించుకుని వస్తారనమాట. అయితే నాకు కూడా చిన్నప్పటి నుంచి అమ్మవారి గుడికి వెళ్ళడం అలవాటు కింద వచ్చింది. కానీ పెళ్ళయ్యాక కూడా నాకు అదృష్టం దక్కిందండి. పెళ్ళయ్యాక వేరే ఊరు వెళ్ళిపోతే గనక నాకు ఆ అదృష్టం ఉండేది కాదేమో. కానీ అమ్మగారు ఊరు అత్తగారు ఊరు ఒకే ఊరు అవడంతో ఇంకా నేను కూడా చిన్నప్పటి నుంచి ఇంకా ఆ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవడం ఉగాది రోజు ఇంకా అలవాటు కింద వస్తుంది అది. అయితే గుడికి వెళ్ళి వచ్చేస్తూ అమ్మవారి దర్శనం అయిపోయాక మా తనుష్కి తీర్థంలో ఏమన్నా కొందామని చెప్పి అలా తీర్థంలోకి వెళ్ళామండి. పెద్ద తీర్థమేమీ కాదు, ఒక చిన్న తీర్థం అంతే. ఒక 5-6 దుకాణాలు ఉన్నాయనుకుంటా అంతే అనమాట. అయితే నాకు ఆ దుకాణాల్లో అయితే నేను ఎప్పటి నుంచో కొందామనుకున్న అయితే దొరికినాయండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అవి కొనేసాను ఇంకా వెంటనే. అవి ఏంటో ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. అదైతే ఫస్ట్ అయితే చెంకు చక్రము నామము అండి, పింగాణితోదనమాట. చాలా బాగుంది చూడడానికి, బాగా తేలింది. వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా బాగుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. పింగాణితో చేశారు. నామము, శంకు, చక్రము చాలా బాగా వచ్చింది అనమాట చూడడానికి కూడాని. కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే కింద పడిందా పగిలిపోతుంది. ప్రస్తుతానికైతే ఇంట్లో ప్లేస్ లేదు, ఎక్కడో దుక్కుని పెడదాము, చూడడానికి బాగుంది కదా, వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఇంట్లో ఏమీ లేవు అని చెప్పి తీసేసుకున్నాను. గంధం మామూలుగా అయితే నేను గంధంతో గుమ్మాల పైన నామాన్ని వేస్తానండి, అంతేగాని ఇలా నాకు నామానికి సంబంధించి వెంకటేశ్వర స్వామికి సంబంధించి అయితే ఇంట్లో లేవన్నమాట. తీసుకుందాం అనుకుంటున్నాను కానీ నాకు కుదరలేదు ఇప్పటి వరకుని. ఇంకా ఆ దుకాణంలో అయితే నాకు ఇది బాగా అనిపించింది, ఇది ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఇంకా ఎక్కడ దుక్కున సెట్ చేసి పెడదామని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది. ఇంకా ఇది కాకుండా ఇంకోటి అయితే నేనైతే అసలు దీని గురించి అయితే నెతికిన చోటు లేదండి. ఫ్లిప్కార్టు, మీషో అన్నిటిలోనే చూశాను, కానీ నాకు ఎక్కడా దొరకలేదన్నమాట, ఎక్కడ సెట్ కాలేదు. అలాంటిది నాకు ఆ చిన్న దుకాణంలో కొత్త సంవత్సరంలో మా ఇంటికి వచ్చేసాడు ఈయన. మొహం కూడా ఎంత బాగుంటుందో, వెంకటేశ్వర స్వామి అండి, ఏడుకొండలవాడు. మొత్తం మీద ఈ సంవత్సరానికి కొత్త సంవత్సరంలో మా ఇంట్లోకి వచ్చేసారు స్వామి. అయితే ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరలేదండి నాకు. ఎందుకంటే మా ఇంట్లో మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏ వస్తువు మా ఇంట్లో లేదండి. ఎప్పటి నుంచో పెడదామని చెప్పి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇంకా కుదరపోయేసరికి ఎలాగో కన్నయ్య ఉంటాడు కదా, ఇంకా విష్ణుమూర్తి అన్న వెంకటేశ్వర స్వామి అన్న అన్నీ ఆయనే విష్ణు స్వరూపాలు, ఇవన్నీ కన్నయ్య ఇవన్నీ విష్ణు స్వరూపాలే కదా, అన్నీ ఆయనే కదా అని చెప్పి అనుకున్నా సరే లక్ష్మీదేవి ఉంది కదండి దేవుడు గదిలోని, ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా పెడితే బాగుంటుందని చెప్పి విగ్రహం గురించి చూసాను. మీషో, ఫ్లిప్కార్ట్ అవన్నీ చూసినా ఉన్నాయి, దొరికినాయి అండి. ఎంతో చిన్న ఇంతంత లేవు కానీ చిన్న సైజు ఉన్నాయి. కానీ ఫేస్ అంత కళగా అనిపించలేదు నాకు, అంత కళ ఉన్నట్టు అనిపించలేదు ఫేసు కట్టని. ఇంకా సరే అని చెప్పి తీసుకుందాం అనుకున్నా సరే, ఒకవేళ తీసుకున్నాక అది ఇంటికి వచ్చాక ఆర్డర్ పెట్టాక ఇంటికి వచ్చాక ఫేస్ బాగాలేదని చెప్పి నాకు కుదరలేదని చెప్పి వచ్చిన స్వామిని వెనక్కి పంపడం నాకు ఇష్టం లేదు. ఇంకా అందుకనే సర్లే ఏదన్నా సరే నేనే చూసి కొనుక్కుందామని చెప్పి ఇంకా బుక్ చేయలేదన్నమాట. ఇంకా తర్వాత తెలిసిన వాళ్ళని అడిగితే, ఈ స్వామి ఇక్కడెక్కడ దొరకవు, యాత్రలకు వెళ్ళినప్పుడే కొనుక్కోవాలి అని చెప్పి అని అన్నారు. సరే ఎవరైనా యాత్రకి వెళ్తే అప్పుడు తెప్పించుకుందాం, లేదా నేను వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అని చెప్పి ఊరుకున్నాను. కానీ స్వామి అయితే నేను ఎలా అనుకున్నానో ఎలా కావాలో అలాగే ఉన్నారండి. కరెక్ట్గా నా అరిచేయి అంత ఉన్నారు. భలే ముద్దుగా అనిపిస్తున్నారు అనమాట చూడ్డానికి, ఎంత బాగా తెలియందో. వెనకాల కూడా చూడండి, పంచి కట్టుకుని శంకు చక్రాలు అట్టుకుని గోల్డ్ రంగుతో గోల్డ్ రంగు వేశారనమాట మొత్తం అన్నిటికీ కూడాని. చాలా బాగా తెలియంది. మొహం కూడా నండి చాలా నవ్వుతూ ఉందన్నమాట. ఒక తాత అమ్ముతున్నాడు. ఈ రెండు ఒక దుకాణంలో కొన్నాను, ఒక చిన్న దుకాణం అనమాట. కనీసం ఆ దుకాణంలో లైట్ కూడా లేదు. ఒక చిన్న దీపం బుడ్డు పెట్టి అమ్ముతున్నాడు. ఆ దీపం బుడ్డులోని స్వామి ఆ వెలుగులోని ఆ దీపం బుడ్డు వెలుగులో స్వామివారు అయితే భలేగా అనేసారనమాట. ఇంకా వెంటనే కొనేసాను. దానికి తగ్గట్టేమో ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను కదా, ఇంకా వెంటనే కొత్త సంవత్సరం ఒకటి ఇంకా స్వామివారు కనపడేసరికి కొనేసాను. కొనేసాక ఇంక వెంటనే అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అమ్మవారి దగ్గర పెట్టనండి, లక్ష్మీదేవి దగ్గర పెడతాను, దేవుడి గుళ్ళో పెడతాను. కానీ ప్రస్తుతానికి అప్పుడే పెట్టనండి, కొంచెం టైం ఉంది. ఆ టైం మంచి రోజు చూసుకుని అప్పుడు కొంచెం అభిషేకం చేసి అప్పుడు అమ్మవారి దగ్గర పెడతాను స్వామిని. స్వామిని ఉన్నట్టు ఉన్నట్టు పెట్టను నేను. నాకు కొంచెం అలంకరణ ఉంది నేను అనుకున్నట్టు, ఇంకా కొంచెం స్వామిని ఇంకా బాగా అలంకరించుకోవాలి నా చేతులతోని. చాలా అలంకరించుకున్నాక అప్పుడు దేవుడి గదిలో పెడతాను అమ్మవారి దగ్గర. ప్రస్తుతానికి అయితే దాసేసుకుంటున్నానండి. అది నేను స్వామిని ఎలా అలంకరించాలి ఏంటి అని నేను ఎలా అనుకున్నానో అలా సేమ్ అలంకరించడానికి కొంచెం టైం పడుతుంది. కానీ అది కూడా ఒక వీడియో చేసి పెడతానండి. చేసి నేను ఎప్పుడు పెట్టుకుంటాను దేవుడిని అన్నది నేను ఒక వీడియో చేసి పెడతాను. అయితే ఇంకా నామాల మట్టుకి ఎక్కడో దుక్కుని పెట్టాలి, ఇంట్లో ఎక్కడ పెట్టాలా అని చెప్పి చూస్తున్నాను. ఎక్కడా ప్లేస్ లేదండి. ఎక్కడన్నా ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో ఏదో ఒక బొమ్మ పెట్టి కవర్ చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏమో నామాలు కొన్నాను కదా, ఎక్కడెట్టాలని చూస్తుంటే ఇంకోండి వీటి ఇక్కడ పెడదామంటే ఇవన్నీ మా తనుష్కడి బొమ్మలు, కిండర్ జాయ్లో వచ్చిన బొమ్మలు గట్టా ఉన్నాయి. పోనీ ఇక్కడ పెడదామంటేనేమో ఈ టేబుల్ మీద బాబా గారు, వినాయకుడు, నెక్స్ట్ ఏమో కన్నయ్య, ఇవి వీళ్ళు ఉన్నారు. ఇక్కడ సరిపోదు నామం పెట్టడానికి, ఇంకెక్కడ పెట్టాలా అని చూస్తున్నాను. ఇంక ఇది చూసారా, గుర్తుందా మీకు? దొంగ పోలీస్ అంటారు. చిన్నప్పుడు ఏ తీర్థంలోకి వెళ్ళినా నేనైతే ఇదే కొనుక్కునేదాన్ని. మా తనుష్ గారికి కూడా ఇప్పుడు ఇదే కొన్నాను నేను. నేను అవి కొనుక్కుని ఆడికేమో ఇది కొన్నాను అనమాట. దాన్ని అక్కడ పెట్టాను.
అవి కొన్నాను అనమాట. ఇంకా ఇంట్లో ఎక్కడ పెట్టాలా అని చెప్పి ఇల్లంతా వెతుకుతున్నానండి. దీన్ని ఎక్కడో దుక్కున పెట్టాలి నామాలని. ఇంట్లోనేమో ఎక్కడా ప్లేస్ లేదు. అదే చూస్తున్నాను ఎక్కడ పెడితే బాగుంటుందా అని చెప్పి చూస్తున్నాను. ఒకవేళ కబోర్డ్లో పెడదామా అని చెప్పి చూస్తుంటేనేమో కబోర్డ్లోనేమో బొమ్మలు ఈ ప్లేస్ ఈ బొమ్మలకే ప్లేస్ సరిపోక బొమ్మల వెనకాల బొమ్మలను కూడా పెట్టేసాను నేను. ఇదిగోండి ఇంకెక్కడ పెట్టినా సెట్ అవ్వదు నాకు తెలిసి. ఇంకా దేవుడి గదిలో పెడదామా అంటే దేవుడి గదిలో పెట్టే వస్తువు కాదు, అయినా దేవుడి గదిలో అసలు ముందే ప్లేస్ ఉండదు. ఇప్పుడు ఆ లక్ష్మీదేవి పక్కకి వెంకటేశ్వర స్వామిని ఒకటి పెట్టుకోవాలి నేను. ఇంకా ఎక్కడ పెట్టుకోవాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఈ నామాలు మొత్తం మీద ఎక్కడైనా ఒక మంచి ప్లేస్ అరేంజ్ చేసి మరీ పెట్టాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను నేను. ఇంకా నాకు తులసమ్మ దగ్గర ఒకసారి ఏమైనా ట్రై చేద్దాము, అక్కడ ఏమైనా పెడతారు కుదురుతుందేమో అని చెప్పి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే తులసమ్మ దగ్గర ఎలాగో నేను కన్నయ్యని పెట్టుకున్నానండి. అక్కడ కన్నయ్యని పెట్టడానికి నేను ఎలా పెట్టాను, అక్కడ ప్లేస్ లేదు, నేనే ప్లేస్ క్రియేట్ చేసి మరీ పెట్టాను అక్కడ కన్నయ్యని నేను. అది వీడియో కూడా పెట్టాను నేను, ఫస్ట్ వీడియోస్లో ఉంటుంది తులసి కోట అలంకరణలో, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడు ఈ నామాలను కూడా ఇక్కడ క్రియేట్ చేసి ప్లేస్ ఏదో విధంగా ప్లేస్ క్రియేట్ చేసి పెట్టాలి. ప్రస్తుతానికి అయితే ప్లేస్ అస్సలు లేదండి. మామూలుగానే చిన్న ప్లేసు, ఆ చిన్న ప్లేస్లోనే నేను ఇలాగా మొక్కలను పెంచేసుకున్నాను. వేస్ట్ కుండీలు మామూలుగాని ఇవి ఉంటాయి కదా డొక్కులు గట్టా ఉంటే వాటికి రంగేసేసి గార్డెన్ మొక్కలు వేసి పెట్టేసాను. మొన్న తయారు చేశానండి అది నేను పుట్టగొడుగులు అనమాట. మొక్కల మధ్య పెడితే అందంగా ఉంటుందని చెప్పి కోడిగుడ్డు అట్టలతో తయారు చేశాను. బాగుంది, బాగా వచ్చినాయి, మొక్కల్లో గుచ్చాను అవి. ఇంకా సరే అని చెప్పి ప్లేస్ క్రియేట్ చేద్దామని చెప్పి ఖాళీ చేస్తున్నాను ఈ మొక్కల్ని. మొక్కలన్నీ తీసి ఇక్కడ ఏమన్నా పెట్టుకుంటాం కుదురుతుందేమో అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఆలోచించి ఆ మొక్కలన్నీ తీసి కొంచెం ప్లేస్ ఖాళీ చేసాను. మరి ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను ఆ నామాలు, మరి ఎంతవరకు సెట్ అవుతుంది అన్నది నాకు తెలియదు, కానీ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ పెడదామని చెప్పి ఫిక్స్ అయ్యాను. మరి బాగుంటే ఉంచుతాను, లేకపోతే తీసేస్తాను. ఇక్కడ పెట్టడానికి అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఎలా పెట్టాలి అని ఆలోచిస్తున్నాను. మొత్తం మీద మొక్కలు పాడవకూడదు, మొక్కలు కనపడాలి అని చెప్పి పెడుతున్నాను. ఇంకా ఇదైతే కన్నయ్య అని తులసి కోట కొంచెం ఎత్తు కదండి, ఆ ఎత్తుకు లేపుకుందాము, లేపుకుని అప్పుడు అక్కడ ప్లేస్ అరేంజ్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను నేను. దానికోసం ఇటుకలు పెట్టుకుంటున్నాను ఎత్తు లేపడానికి, ఇటుకలను పెడుతున్నాను అనమాట. అదైతే పింగాణి కదండి, ఎక్కడ పెట్టుకున్నా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఒకవేళ కింద పడి కింద పడిందంటే పగిలిపోతుంది అనమాట. ఇంకా అందుకనే కొంచెం ఇటుకల్ని కొంచెం గట్టిగానే పెట్టుకుంటున్నాను. కొంచెం అదే ఆపోజిట్గా పెడుతున్నాను అనమాట. ఒక వరుస ఒకలాగా, ఒక వరుస ఒకలాగా ఇటుకల్ని ఆపోజిట్గా పెట్టుకుని అది ఎత్తు లేపుతున్నాను. అంటే కన్నయ్య ఉన్నాడు కదా, ఆ పైపు ఉంది కదా కన్నయ్యని పెట్టిన ప్లేసు, ఆ ప్లేస్ అంత ఎత్తు లెగిసేలా నేను ఇటుకలను పెట్టుకుంటున్నాను. మొత్తం మీద నామం నాకు అక్కడికి రావాలి అని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇటుకల్ని జాగ్రత్తగా అటు ఇటు ఆపోజిట్గా పెట్టుకుని పెట్టుకుంటున్నాను. మొత్తం మీద నేనైతే ఒక ప్లాన్ వేసానండి. మరి అది వర్కౌట్ అవుతుందో లేదో నాకు తెలీదు. సెట్ చేస్తున్నాను నామాన్ని పెట్టడానికి ఒక స్పెషల్ ప్లేస్ ఉండాలి అని చెప్పి పెడుతున్నాను అనమాట. అదే మనం బొమ్మల మధ్య పెట్టేస్తే అది కూడా ఒక బొమ్మలాగే కనపడుతుంది. అలా కాకుండా దానికంటూ ఒక ప్రత్యేకం ఉంది కాబట్టి దానికి కూడా మనం ఒక ప్రత్యేకమైన ప్లేస్ పెట్టాల్సిందే. అందుకుని నేను ఇంగోండి చెక్క ముక్క కూడా ఎప్పుడదో అనమాట. ఆ మూల ఈ మూల దొల్లులాడుతుంది, జాగ్రత్త పెట్టాను. దాన్ని కరెక్ట్గా భలే సరిపోయిందండి ప్లేస్కి, అనుకున్నట్టుగా సరిపోయింది ఆ చెక్క కూడా అని. ఇంక ఇదైతే మీరు హాల్లో పెట్టాను కదా, కృష్ణుడిని బాబాని పెట్టిన టేబుల్ మీదకి మీషోలో బుక్ చేశాను గ్రీన్ గ్రాస్ మ్యాట్. అయితే ఆ మ్యాట్ 150 పడ్డది నాకు. ఆ టేబుల్ మీదకి సరిపడగా కట్ చేసేసుకుని మిగిలిన ముక్క అన్నమాట ఇది. సరే దేనికో దానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇంకో పక్కన దాచి పెట్టాను. ఇంకా దానికి ఇది బాగా యూజ్ అయిందండి. ఆ మిగిలిన ముక్క కూడా దీనికోసమే కట్ చేసినంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇంకా దీని మీద వేసేసుకున్నాను. మామూలుగా చెక్క చెక్క పరంగా పెట్టేసామనుకోండి అంత లుక్ రాదు, అందుకని అంత లుక్ రాదు. మామూలుగా పైగా యాస్గా ఒకటి ఉంటుంది. పోనీ కలర్ వేద్దాం అనుకున్నాను చెక్కకి, చెక్కకి కలర్ వేసిన అంత పర్ఫెక్ట్గా ఉండదు అనిపించి ఎలాగో ఇది ఎప్పటి నుంచో మ్యాట్ ఉంది కదా నా మ్యాట్ వేసి చూసాను. నాకైతే బాగా కుదిరింది, బాగా సెట్ అయ్యింది అనిపించింది. ఇంకా ఇటుకలు కనపడకుండా అక్కడ మొక్కలు తీసాను కదండి, ఆ మొక్కల్ని ఇంకా ఎదురుగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే మనం కింద ఇటుకలు పెట్టాం కదా, ఆ ఇటుకలు కనపడకుండా మొక్కలను పెట్టుకుంటున్నాను. ఇంకా జాగ్రత్తగా బాగా స్ట్రాంగ్గా ఉండేలా చూసుకుంటున్నానండి. ఎందుకంటే నామాన్ని పెట్టాను కదా, ఇంకా అదేమో పింగాణి ఒకటి, ఏ జాగ్రత్త అటు ఇటు అయినా కింద పడితే పగిలిపోతుంది. ఎక్కడ కింద పడకుండా సెట్ అయ్యేలాగా చేసానులేండి. చుట్టూరు మొక్కలు ఉన్నాయి కాబట్టి కింద పడే ప్రశస్తి ఉండదు. ఇంకా మొత్తం మీద ప్లేస్ అయితే అరేంజ్ చేసేసాను. మరి ఇంకా నామాన్ని పెట్టి చూడాలి ఎలా ఉంటుందో. మొత్తం మీద తులసి కోటకు ఇంకొక కొత్త లుక్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను మరి నేను. ఇంకోండి నామాన్ని ఇక్కడ సెట్ చేసేసాను. మొత్తం మీద ఒక ప్లేస్ సెట్ చేసాను వెంకటేశ్వర స్వామి నామాలకైతేను. ఇదిగోండి పెట్టేసాను. ఎలా ఉంది, బాగుంది కదా. ఇంకోండి ఇది అయితేను ఎప్పుడో మొన్న ఉగాదికి ఇల్లు దులుపుతున్నప్పుడు ఒక చిన్న గంట కనపడ్డదండి, భలే ఉంది అది. సరే దాన్ని ఎందుకు పాడేయడం అని చెప్పి మనీ ప్లాంట్ తీగుంటే ఆ తీక్కి గంట కింద పెట్టాను. కన్నయ్య ఉన్నాడు కదా సరదాగా ఉంటుంది బాగుంటుంది అని చెప్పి పెట్టాను అక్కడ. అది కూడా భలే సెట్ అయింది నామానికి. మొత్తం మీద ప్లేస్ అయితే సెట్ చేసేసానండి. ప్లేస్ లేదు, నేను అక్కడ సెట్ చేసాను, మీరు చూసారు కదా. అలాగా మనకి లేని దాని గురించి ఆలోచించకుండా ఉన్న దాంట్లోనే మనం ఆనందపడటం బెటర్ అనమాట. అంటే మనం క్రియేట్ చేసి పెట్టుకుంటంలో ఉన్న ఆనందం వేరే దాంట్లో ఎక్కడా రాదు, నాకు తెలిసి ఉండగా కూడా.
అదే ఇది మామూలుగానే ఏ కబోర్డ్లోనో ఏ బొమ్మల మధ్య పెట్టేస్తే ఇది కూడా ఒక బొమ్మలాగే ఉండిపోద్దును. అలాంటిది తులసి మొక్క దగ్గర, కన్నయ్య దగ్గర, శివయ్య దగ్గర ఈ నామాలు కూడా ఎంతో అందంగా కనిపిస్తున్నాయండి. గ్రీన్ మ్యాట్ మీద చుట్టూరు మొక్కల మధ్య నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అందుకే మీకు ఎలా ఉంది? మీకైతే నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఒకవేళ మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇదిగోండి టోటల్ లుక్ అయితే నామాలు మొత్తం తులసి కోట అంతా ఇలా ఉంది. మొత్తం నామాలతో లుక్కే మారిపోయింది మా తులసి కోట. ఒక కొత్త లుక్ వచ్చేసింది కదా. ఇంకా మంచి మొక్కలు పెడతాను అటు సైడ్ అంతా కూడా. ఇంకా మొక్కలు తయారు చేసినవి ఉన్నాయండి కుండీలు, అందులో మొక్కలు వేసి పెట్టాలి. ఇంకా మట్టి లేక పెట్టట్లేదు అనమాట. ఇంకా వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొకసారి మీకు కూడా నచ్చితే కనుక కొనుక్కోండి.